Hi viewers, welcome to house for sale channel. So మీకు తక్కువ బడ్జెట్లో మంచి ఒక 2 BHK apartment flat కోసం వెతుకుతున్నారా? సో అయితే ఈ వీడియో మీకోసమే అండి. ఇప్పుడు మీరు చూస్తున్న అపార్ట్మెంట్లో సో ఫ్లాట్ సేల్కి ఉంది. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. ఫస్ట్ ఫ్లోర్లో ఉంది ఇది. వెస్ట్ ఫేసింగ్ 1060 SFTలో ఉంది ఇది. సో మీరు చూస్తున్న అపార్ట్మెంట్లో మొత్తం ఫ్లోర్కి 2 flats ఉన్నాయి, ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్కి. ప్రతి ఫ్లోర్కి 2 flats ఉన్నాయి. సో మనకు అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి ఇది నార్త్ ఫేసింగ్ అనమాట. మనం చూస్తున్నాం కదా, కింద మనకు 2 గేట్స్ వచ్చాయి దీనికి నార్త్ ఫేసింగ్కి. అండ్ ఈ రోడ్ వచ్చేసి ఇది 30 ఫీట్ రోడ్ అండి ఇది. సో మనం ఈ లొకేషన్ ఎక్కడంటే ఎగ్జాక్ట్ మనకు విజయవాడ హైవే మీద hayathnagar దాటగానే మనకు వుడ్ అండ్ డీడ్ స్కూల్ వస్తుంది. ఆ స్కూల్కి బ్యాక్ సైడ్ వస్తుంది. జస్ట్ హైవేకి 250 మీటర్సే ఉంటుంది, అంటే వాకబుల్ అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ ఇది. సో మనకి ఎలివేషన్ కూడా మంచి బాగుందండి. సో ఇది రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. మీరు కొనగానే డైరెక్ట్ గృహప్రవేశం చేసుకోవచ్చు. సో చూద్దాం లోపల ఎట్లా ఉందో సరే ఫ్లాట్ చూద్దాం. సో ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. ఇదంతా మనం చూస్తున్నాం కదా, పార్కింగ్ ఏరియా ఇది. సో ఎమ్యూనిటీస్ వచ్చేసి మనం చూస్తున్నాం ఇక్కడ ఆల్రెడీ జనరేటర్ కూడా ఉంది రెడీగా. అంటే ఆల్రెడీ ఉంటున్నారు flats, కొన్ని ఫ్లాట్స్లో ఉంటున్నారు, సేల్ అయిపోయినాయి. సో ఇది మనకు ట్రాన్స్ఫార్మర్ పవర్ సప్లై కోసానికి. నెక్స్ట్ మనకి ఇదంతా పార్కింగ్ ఏరియా. మనకు నెక్స్ట్ ఇక్కడ లిఫ్ట్. ఓకే, సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్ సేల్కి ఉంది కదా, అది చూద్దాం ఒకసారి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినాం. మనం చూస్తున్నాం కదా ఫ్లాట్ ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంది, 102. సో ఇది సైజ్ వచ్చేసి 1060 SFT, west facing అనమాట. సో లోపల చూద్దాం ఎట్లా ఉందో, కన్స్ట్రక్షన్ ఎట్లా ఉందో, డిజైనింగ్ అంతా. సో మనం ఇప్పుడు హాల్లోకి వచ్చినాం ఫ్రెండ్స్. చూస్తున్నాం కదా, హాల్ ఎల్ షేప్లో వచ్చింది, చాలా పెద్దగా వచ్చింది హాలు. మొత్తం టైల్స్ వేశారు, ఫ్లోరింగ్ అంతా. సో మనకి ఇక్కడ హాల్లో మొత్తం 2 విండోస్ వచ్చినాయి. ఒకటి ఇది రోడ్ సైడ్ విండో ఇది, ఇంకొకటి ఇక్కడ మనకు మెయిన్ డోర్ పక్కనంగా ఇంకొకటి వచ్చింది. సో విండోస్ కూడా ఆల్రెడీ యూపీవీసీ విండోస్ గ్లాస్ తోటి మొత్తం ఫిట్టింగ్ అయినాయి, గ్రిల్స్ కూడా. సో ఇది టీవీ యూనిట్ ఏరియా ఇది.
సో మనం ఇదంతా గెస్ట్ సిట్టింగ్ ఏరియా. ఇక్కడ మనం సోఫాస్ వేసుకోవచ్చు. అండ్ వెంటిలేషన్ కూడా బాగుంది ఇక్కడ సైడు. నెక్స్ట్ మనం ఇదంతా ఇక్కడ డైనింగ్ ఏరియా. ఇక్కడ డైనింగ్ ఏరియా. సో ఇక్కడ ఒక విండో వచ్చింది మనకి. ఇక్కడ వాష్ ఏరియా ఇక్కడ ఇచ్చారు, హ్యాండ్ వాష్ ఇక్కడే. సో మనం ఇది చూస్తున్నాం ఓపెన్ కిచెన్ అనమాట. సో ఇది కిచెన్ ప్లాట్ఫాము. సో కిచెన్లో గోడకు కూడా మనకు టైల్స్ వేసారు, కంప్లీట్ అయిపోయింది. మనకి ఇక్కడ సైడ్ అన్ని సెల్ఫ్లు ఇచ్చారు ఐటమ్స్ ఎక్కువ పెట్టుకోవడానికి. సో మనకు కిచెన్ నుంచి ఇంకోటి డోర్. సో మనం ఇది చూస్తున్నాం, ఇది వాష్ ఏరియా. ఇక్కడ ట్యాప్ వచ్చింది. ఇక్కడ మనకు వాషింగ్ మిషన్ అట్లాంటివి పెట్టుకోవచ్చు. మనకి ఇక్కడ చూడొచ్చు, కాలనీ చాలా మంచి పీస్ఫుల్గా ఉంది చూడొచ్చు. మొత్తం అపార్ట్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ. ఏరియా చూస్తుంటే కనపడుతుంది కదా అంతా. సో మనకు హాల్లోనే ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఇది మనం చూస్తున్నాం. సో ఇంట్లో సెల్ఫ్లు కంప్లీట్ అయిపోయినాయి. ఇంట్లో కూడా ఇంట్లో ఒక విండో వచ్చింది విత్ అటాచ్డ్ బాత్రూమ్. మనకు మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. నెక్స్ట్ మనం హాల్లో లెఫ్ట్ సైడ్ చూస్తాం ఇప్పుడు. సో మనం ఇప్పుడు ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది చూస్తున్నాం. సో ఇందులో కూడా సెల్ఫ్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా. ఇక్కడ ఒక విండో వచ్చింది. అండ్ మనకి ఇక్కడ నుంచి బాల్కనీ ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్ ఏరియా నుంచి బాల్కనీకి వెళ్ళడానికి మనకి ఇక్కడ సో మనకు ఇక్కడ స్లైడింగ్ డోర్ వచ్చింది. మనకి ఇక్కడే మనకు బాల్కనీ వ్యూ అనమాట ఇది ఇక్కడ మొత్తం. సో మనం చూడవచ్చు, మంచి ఎయిర్, మంచి లైటింగ్ కోసానికి మాత్రం ఇక్కడ బాల్కనీ బాగా ఇచ్చారు ఇక్కడ. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు 2 BHK first ఫ్లోర్లో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంది. లోపల ఫ్లాట్ అయితే బాగుంది, రెడీ టు మూవ్ అనమాట. మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది మనకు. సో మనకు రేట్ వచ్చేసి 50 lakhs చెప్తున్నారు, 50 లక్షలు ఓన్లీ. మంచి బడ్జెట్ అనమాట. లో బడ్జెట్లో మంచి ఫ్లాట్ కావాలనుకున్న వారికి ఇది బెస్ట్ ఆప్షన్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మీకు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ చేస్తే డైరెక్ట్ బిల్డర్ మీతోటి మాట్లాడతాడు.